తెలుగు ఇండస్ట్రీ నిర్మాతలకి కొన్నేళ్లుగా చుక్కలు చూపిస్తున్న వెబ్సైట్ ibomma. ముఖ్యంగా ఓటీటీ ఇంకా పైరసీ కాంటెంట్ని విచ్చలవిడిగా ఆన్లైన్లో తమ వెబ్సైట్లో పెట్టేస్తుంటారు. ఎన్నిసార్లు నిర్మాతలు దీనిపై ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు ibomma కీలక నిర్వాహకుల్ని మాత్రం పోలీసులు అస్సలు పట్టుకోలేకపోయారు. అయితే తాజాగా ఈ కేసులో బిగ్గెస్ట్ బ్రేక్ వచ్చింది. ibomma కీలక నిర్వాహకులు ఇమ్మడి రవిని తాజాగా పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇందుకు సంబంధించిన వివరాలు చూద్దాం. దమ్ముంటే పట్టుకోర షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు అనే డైలాగ్ పుష్ప టూలో ఎంత ఫేమస్ అయిందో అందరికీ తెలిసిందే. అయితే అదే రేంజ్లో తెలంగాణ పోలీసులకి గతంలో ibomma వార్నింగ్ ఇచ్చింది. మమ్మల్ని పట్టుకోవాలని చూస్తే మా దగ్గరున్న ఎంతో మంది సమాచారాన్ని లీక్ చేస్తామంటూ పోలీసులకే ఓపెన్ వార్నింగ్ ఇచ్చారు ibomma నిర్వాహకులు. అయితే ఈ వార్నింగ్ ని అంతే సీరియస్ గా తీసుకున్న తెలంగాణ పోలీసులు అప్పటి నుంచి ibomma నిర్వాహకుల్ని పట్టుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తానికి ఈ కేసు తాజాగా కీలక మలుపు తిరిగింది. ibomma నిర్వాహకుడు ఇమ్మడి రవిని పోలీసులు తాజాగా అరెస్ట్ చేశారు. కూకట్పల్లిలో అతన్ని అదుపులోకి తీసుకున్నట్టు సమాచారం. కరేబియన్ దీవుల్లో ఉంటూ ibomma వెబ్సైట్ నిర్వహిస్తున్న రవి నిన్న ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్కు వచ్చారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు పక్కా స్కెచ్ తో రవిని అరెస్ట్ చేశారు. ibomma వెబ్సైట్ ద్వారా ఓటీటీ ఇంకా పైరసీ కాంటెంట్ ని రవి ఆన్లైన్ లో పెడుతున్నారు. రవి తన భార్యతో విడిపోయి ఒంటరిగా ఉంటున్నట్టు సమాచారం. ఇక రవి అకౌంట్ లో ఉన్న మూడు కోట్ల రూపాయలని పోలీసులు ఫ్రీజ్ చేశారు. తెలుగు సినీ నిర్మాతల ఫిర్యాదుతోనే ఈ అరెస్ట్ జరిగింది. దమ్ముంటే పట్టుకోవాలంటూ గతంలో పోలీసులు కూడా రవి సవాల్ చేశారు. ప్రస్తుతం సర్వర్స్ లో ఉన్న పైరసీ కాంటెంట్ ని పోలీసులు చెక్ చేస్తున్నారు. గతంలో తమ వెబ్సైట్ ద్వారా పోలీసులకి ibomma నిర్వాహకులు వార్నింగ్ ఇచ్చారు. సినీ ఇండస్ట్రీలో కొంతమంది మాపై పనిగట్టుకుని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కానీ మేము ఎలాంటి రిజిస్ట్రేషన్ ఫీజులు అలాగే సబ్స్క్రిప్షన్లు వసూలు చేయడం లేదు. మా సైట్లో అన్ని సినిమాలు ఉచితంగానే చూడొచ్చు. హీరోలకి వందల కోట్ల రూపాయలు రెమ్యూనరేషన్ గా ఇస్తున్నారు. విలాసవంతమైన ట్రిప్పులు నిర్వహించి వాటి భారాన్ని సామాన్యులపై వేస్తారా? సినీ ఇండస్ట్రీ నష్టాలకు కారణం మేం కాదు, నిర్మాతలు, హీరోలే దీనికి కారణం. సినిమా బడ్జెట్లో ఎక్కువ శాతం హీరోల రెమ్యూనరేషన్లకే వెళ్ళిపోతుంది. విదేశాల్లో షూటింగుల పేరుతో బడ్జెట్ని విపరీతంగా పెంచేస్తున్నారు. అదే ఇండియాలో షూటింగ్ చేస్తే ఖర్చు తగ్గుతుంది కదా. అనవసర ఖర్చు పెట్టేసి దాని రికవరీ కోసం ప్రేక్షకుల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు? చావుకి భయపడిన వాడు దేనికి భయపడ్డు. మేము ఎక్కడున్న భారతీయుల కోసం, మరీ ముఖ్యంగా తెలుగు వాళ్ళ కోసం పనిచేస్తూనే ఉంటాం అంటూ ibomma పోస్ట్ పెట్టారు. అయితే ఈ సందర్భంగా సామాన్య జనాలు పోలీసులపై విరుచుకుపడుతున్నారు. సామాన్య జనాలనైతే కనీసం పట్టించుకోరు. డబ్బులు ఎక్కువ ఉండి ఏదో సినిమాలు చేసుకుంటున్న నిర్మాతలు అడిగితే ఇంతకు తెగించారు. సరే, ibomma నిర్వాహకుడిని పట్టుకున్నారు ఓకే. బప్పం టీవీ నడిపే వాళ్ళని ఎప్పుడు పట్టుకుంటారు? ముందు సరైన సమస్యల మీద కాన్సన్ట్రేట్ చేయండి సార్ అంటూ సోషల్ మీడియా వేదికగా నెటిజన్స్ అభిప్రాయపడుతున్నారు.